కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిత్రుల ద్వారా మంచి సహాయ సహకారాలు పొందుతారు. మీకు బంధువుల నుండి మంచి శుభవార్తను కూడా వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా ఈరోజు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా మంచి కలిసి వచ్చేటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మీకు నూతన పరిచయాల ద్వారా కొన్ని అవకాశాలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశివారు ఈరోజు తల్లిదండ్రులకు నమస్కరించడం లేదా తల్లిదండ్రులు లేనివారు పితృదేవతలకు అంటే వారి పేరు మీద ఏదైనా పేదవారికి ఏదో ఒక వస్తువు దానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు వాళ్ళ యొక్క మిత్రుల ద్వారా ఒక శుభవార్తను కూడా వింటారు. పనుల్లోపట కొంచెం మీకు ఆలస్యమై ఇబ్బంది కలుగుతుంది. చికాకు పడవద్దు, నెమ్మదిగా పనులు చేయండి. ఈరోజు మీకు సంపూర్ణ అనుకూలత లేకున్నా కూడా ఆనందంగా ఉంటారు. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. డబ్బు పరంగా ఈరోజు కొంచెం అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. సింహరాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించిన లేదా ఆ యొక్క సూర్య భగవానునికి నమస్కరించి పేదలకు అన్నాన్ని ఆహారం ఏదైనా సరే దానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి కలిసి వస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉంటారు. మిత్రులతోని బంధువులతోని సంతోషంగా గడుపుతారు. నూతన పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. డబ్బు పరంగా మీకు ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగులు సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది.
కన్యారాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు నమస్కరించిన లేదా దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయానికి వెళ్ళి నమస్కరించి మీ యొక్క పనులు పూర్తి చేసుకోండి. తప్పకుండా శుభయోగం పొందుతారు.